హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ప్రోటీన్ అధికంగా ఉండి ఫైబర్ ఎక్కువగా ఉండి ముఖ్యంగా ఆడవారికి అంటే ఋతుక్రమంలో అంటేనండి పీరియడ్స్ టైంలో బాగా హెల్ప్ చేసి హార్మోన్స్ను బ్యాలెన్స్ చెయ్యటానికి మెనోపాజ్లో వచ్చే ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఆడవారిని కాపాడుతుంది ఈ మిల్లెట్. ఈ మిల్లెట్ను మనము దోసపిండిగా తయారు చేసేసుకొని వీటితోటి రకరకాల Tiffins తయారు చేసుకోవచ్చు. దీనినండి మనము మరింత హెల్తీగా అంటే మరింత ప్రోటీన్ అధికంగా ఉండేలాగా, ఫైబర్ ఎక్కువగా ఉండేలాగా, కాల్షియం ఎక్కువగా ఉండేలాగా మనకు ఆడవారికి ఈరోజు ముఖ్యంగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే మనకు ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తున్నాయి. సో అలాంటి మోకాళ్ళ నొప్పులను తగ్గించేసి కాల్షియం పెంచి హార్ట్ ప్రాబ్లం నుంచి డయాబెటీస్ నుంచి రక్షించటానికి ఎంతో ఉపయోగపడే Kodo Millet అంటే వరగలు, వరగి అన్నము ఇలాగ రకరకాలుగా పిలుస్తారు. సో ఆ మిల్లెట్ తోటి దోశ పిండిని తయారు చేసుకొని ఉంచుకుంటే దానినండి ఆ దోశ పిండిని మనం రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. సో దానికోసము ఒక గ్లాసు మినప్పప్పు తీసుకొని అలాగే 2 గ్లాసులు వరగల రైస్ తీసుకొని కొద్దిగా కిడ్నీ బీన్స్ వేసుకొని, ఈ కిడ్నీ బీన్స్ వలనండి మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అలాగే వెయిట్ లాస్ అన్నది అవుతాము, మనకు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉండటం వలన ఇవి రెండు కలిపి చేసుకోవటం వల్ల ఇంకా ప్రోటీన్ అనేది మనకు ఎక్కువగా అందుతుంది. ఆ తరువాత ఒక గ్లాసు అటుకులు. ఈరోజు రైస్ అనేది వెయ్యకుండా కేవలము వీటిని యూజ్ చేసే నేను దోశ పిండిని తయారు చేస్తూ ఉన్నాను. సో ఈ అటుకుల వలన కూడానండి మనకు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, వెయిట్ లాస్ కూడా తగ్గుతాము, కాల్షియం అందుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, రక్తం కూడా బాగా వస్తుంది. సో అటుకుల తర్వాత కొద్దిగా మెంతులు. ఈ మెంతులు కూడా మనకు చలువ చేయటంతో పాటు టేస్ట్ అనేది మరికొంత పెంచడానికి మెంతులు అనేవి చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అండి మనకు మగవారి కంటే ఆడవారికి ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేవి అందుతాయి. ఎందుకంటేనండి ఈ వరగుల వలన మనకు మెయిన్ హార్మోన్స్ వలన చాలామంది ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఓవర్ వెయిట్, పిగ్మెంటేషను ఇలాగ ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అలాంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ నుంచి బ్యాలెన్స్ చేయటానికి మనకి ఈ వరగులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఇవన్నీ వేసిన తరువాత గుప్పెడు సగ్గు బియ్యము, మీ దగ్గర పెద్దగా ఉన్న సగ్గుబియ్యమైనా పర్లేదు, చిన్నగా ఉన్న సగ్గుబియ్యమైనా పర్లేదు, ఒక గుప్పెడు సగ్గుబియ్యం వేసేసుకొని ఇవన్నీ కలిపేసి బాగా ఒక 2 సార్లు వాటర్ తోటి కడిగేసుకోవాలి. మనకండి ఇవి ఈ మిల్లెట్స్ను ఏదో ఒక రూపంలో మనము రెగ్యులర్గా తీసుకోవటం వలన బరువు తగ్గుతాము, హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి దూరం అవుతాయి, డయాబెటీస్ తగ్గుతుంది, ఎముకలు అనేవి స్ట్రాంగ్ అవుతాయి, ఎముకలకు బలం చేకూరుతుంది. ఆర్థరైటిస్తో బాధపడే చాలామందికండి ఈ వరగలు తినటం వలన క్యూర్ అవుతుంది. సో ఎముకలు స్ట్రాంగ్గా అవ్వటంతో పాటు మనకు మోకాళ్ళల్లో నొప్పి కూడా తగ్గి ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. వీటినండి మనము ఒక 2 సార్లు వాటర్ వేసి కడిగేసుకొని ఆ తర్వాత నానేసుకునేటప్పుడు అండి మనము సరెసురు అంటే అన్నము పెట్టేటప్పుడు మన పెద్దవాళ్ళు అప్పట్లో సరెసరు అనేది పెట్టేవాళ్ళు. సో అలాగ సరెసరుకు సరిపోయేలాగా వాటర్ వేసుకోవటం వలన ఈ వాటర్లో మనకు అంటే మనం నానేసుకున్న ఈ వరగులు, అటుకులు, అలాగే కిడ్నీ బీన్స్ వీటన్నిటిలో ఉన్న ప్రోటీన్, మినరల్స్ అలాగే విటమిన్స్ అనేవి బయటికి వెళ్ళకుండా ఈ వాటర్ని మనం యూజ్ చేసుకోవాలనేసి ఇలాగ తగినంత వాటర్ వేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేసేసి దీనిని 5-6 గంటలు నానేసుకొని ఇలాగ మూత పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఆ తర్వాతనండి మనము ఒక 5-6 గంటల తరువాత వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని పేస్ట్గా తయారు చేసేసుకొని, మీకు కొద్దిగా పులిసిన పిండి కావాలి అనుకుంటే నైట్ అంతా బయట ఉంచేసుకోవచ్చు. లేదు అనుకుంటే కాన ఈ పిండిని ఒక 2 గంటలు బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలామంది అండి ఈ పిండిని ఏంటంటే కొద్దిగా పులే పెట్టుకుంటారు. నేనైతే ఇలాగ పులే పెట్టనండి, ఎందుకంటే మా వారికి పులిసిన దోశలు, ఇడ్లీలు అన్నవి ఇష్టం ఉండదు. కొద్దిగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుందనేసి ఆయన అస్సలు అవి తినరు. అందుకోసమని నేను 5-6 గంటలు ఇలాగ నానేసిన వాటితోటి తయారు చేసుకున్న పిండిని ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయి అనుకుంటే మీరు కూడా ఒక 2 అవర్స్ బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
మరుసటి రోజండి మీకు కావలసిన రకంగా మరింత టేస్టీగా అలాగే ఆరోగ్యాన్ని పెంచేలాగా మనము రకరకాల దోశలు అలాగే ప్యాన్ కేక్స్ అనేవి ఈ వరగుల పిండితోటి తయారు చేసుకోవచ్చు. ఈరోజు నేను చేస్తున్నదండి మరింత రుచిగా అలాగే ఫైబర్ రిచ్గా ఉండటం కోసము పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, పాలకూర, జీలకర్ర, అల్లం ముక్క వేసి పేస్ట్గా తయారు చేసేసుకొని కొద్దిగా సాల్టు ఇవన్నీ కలిపి పేస్ట్గా తయారు చేసి ఆల్రెడీ మనము ముందు రోజు రెడీ చేసుకున్న ఈ వరగుల పిండిలోకి అండి కలిపేసుకొని ప్రోటీన్ రిచ్ గ్రీన్ దోశననేది తయారు చేస్తున్నాను. సో ఈ ప్రోటీన్ రిచ్ గ్రీన్ దోశ మనం తయారు చేసుకోవటానికి మన దగ్గర చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా అలాగే పాలకూర ఉంటే సరిపోతుంది. సో ఈ పేస్ట్ను మనం ఇలాగా వేసేసుకొని దీనినండి ఇక బాగా కలిపేసుకొని దోశల్లా వేసేసుకోవాలి. ఈ దోశ వేయటానికండి మనము చూపించాను కదా ఇందాక మనం తయారు చేసుకున్న ఈ గ్రీను పేస్ట్నంతా వేసేసి దోశకు ఒక్కసారి ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత దోశను వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని దీన్ని ఇలాగ తిరిగేసుకొని రెండు వైపులా కాల్ చేసుకుంటే మనకు కావలసిన వరగుల గ్రీన్ దోశ రెడీ అయిపోయింది. ఇకనండి ఇదే పిండితోటి ఊతప్పము మీరు కావాలి అంటే ఊతప్పమైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కాన్నా పొంగనాలైనా వేసుకోవచ్చు. రకరకాల ప్యాన్ కేక్స్ అనేది కూడా మనము తయారు చేసుకోవచ్చు ఈ వరగుల దోశ పిండితోటి. సో ఊతప్పం వేయటానికి ఒక బౌల్లో కావాల్సినంత పిండి తీసుకొని దీనికి మనము ఈ పిండికి తగినంత సాల్ట్ వేసి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, అలాగే ఒక చిన్న క్యారెట్ను తురిమేసుకొని ఆ క్యారెట్ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసేసుకొని మొత్తము బాగా కలిపేసుకొని ఆల్రెడీ నండి మనము దోశలు, గ్రీన్ దోశలు, వరగుల గ్రీన్ దోశలు, ఫైబర్ రిచ్, ప్రోటీన్ రిచ్ ఉన్న దోశలు వేసుకొని రెడీగా ఉన్న పెన్నం అనేది స్టవ్ మీదే ఉంది. సో ఆ పెన్నం మీద మనము మరొకసారి ఆయిల్ అప్లై చేసి ఈ ఊతప్పం వేసే ముందు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా జీలకర్ర అనేది వేసుకొని బాగా కలిపేసి వీటిని మొత్తము ఇక ఊతప్పంలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పిండికండి మనము ఫస్ట్ ఊతప్పమంత సైజులో వేసుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది దాని చుట్టూ వేసి మనమండి వీటికి వీలైనంత వరకు గ్రౌండ్నట్ ఆయిల్ కానీ లేదు అంటే నువ్వుల నూనె కానీ వాడటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఇంకా బాగుంటాయి. సో ఇలాగ వేసిన ఊతప్పానికి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఒక వైపు కాగిన తర్వాత రెండో వైపుకు షిఫ్ట్ చేసుకొని రెండో వైపు కూడా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఈ ఊతప్పమును రెండు వైపులా కాల్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలాగనండి వరగుల పిండితోటి మనము రకరకాల దోశలు, రకరకాల టిఫిన్లు అనేవి తయారు చేసుకొని తింటే మనకెన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చేరుతాయి. సో వీటిలోకి ఈరోజు నేను చేస్తున్న చట్నీ అనండి గ్రౌండ్నట్స్, పప్పులు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, పచ్చిమిరపకాయలు, పుదీనా, సాల్టు ఇవన్నీ వేసి చట్నీ చేశాను. ఆల్రెడీ బీరకాయ చట్నీ కూడా ఉంది. ఆ బీరకాయ చట్నీ కూడా ఎలా తయారు చేశాను అన్నది లాస్ట్ వీడియోలో నేను చూపించాను. సో ఎవరైనా ఆ బీరకాయ చట్నీ కూడా దీంట్లోకి చేసుకొని తినాలి అనుకుంటే అది కూడా చేసుకోవచ్చు. దీనిలోకండి అంటే దోశలోకి, ఊతప్పంలోకి ఇలాంటి చట్నీ చేసుకొని తినటం వల్లనండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈరోజు దీనిలోకి నేను గ్రౌండ్నట్స్, పప్పులు, కొద్దిగా ఎండు కొబ్బరి, పుదీనా, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు వేసి చట్నీని తయారు చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వరగుల పిండితోటి ఒకే రోజు హెల్దీ దోశ, అంటే ఫైబర్ ప్రోటీన్ రిచ్గా ఉన్న దోశ, అలాగే ఊతప్పము క్యారెట్ తురుము వేసి. సో ఏది ఇష్టమైతే అది తింటారు ఇంట్లో వాళ్ళు. దీనిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఆల్రెడీ మీతోటి చెప్పాను. చూశారు కదండి, ఒకటేమో ముందు రోజు తయారు చేసిన బీరకాయ పచ్చడి, మరొకటేమో ఇప్పుడు నేను తయారు చేసిన గ్రౌండ్నట్ పప్పుల పచ్చడి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ వరుగులను మీరు కూడా మీ డైట్లో చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఏదో ఒక రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.